పొడుపు పద్యం. కనులు మూడు గలవు కాడు త్రినేత్రుండు, పక్షిగాదు చెట్టు పైన నుండు, జలము దాల్చియుండు నల మేఘుడునుగాడు, దీని భావమేమి తిరుమలేశ. మూడు కళ్ళుంటాయంట అనగానే శివుడు అనుకుంటాం, కానీ కాదంట. చెట్టు పైన ఉంటుంది అనగానే పక్షేమో అనుకుంటాం, కానీ కాదట. దాంట్లో నీళ్లుంటాయి అనగానే మేఘమా అనిపిస్తుంది, కానీ అది కూడా కాదట. ఈ మూడు లక్షణాలున్నదేమిటి అని బాగా ఆలోచిస్తే జవాబుగా టెంకాయ దొరికింది. ఇప్పుడు చూడండి, అన్ని లక్షణాలు సరిగ్గా సరిపోతాయి.